హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చిన న్యూస్
జన్మభూమి ట్రైన్ కి ప్రమాదం, ప్రయాణికుల పరిస్థితి దారుణం
అనే అప్డేట్ అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన వివరాలు చెప్పడానికే నేను ఈ వీడియో చేయడం జరిగింది. వీడియో నచ్చితే వీడియోకు లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి.
మన దేశంలోని రవాణా వ్యవస్థలో అతి ప్రధానమైనది రైల్వే వ్యవస్థే. ఇండియన్ రైల్వే వ్యవస్థ ద్వారా నిత్యం వేలాది మంది తమ గమ్యస్థానాలకు చేరుతుంటారు. అలానే మిగిలిన వాటితో పోలిస్తే రైలు జర్నీ కాస్త తక్కువగా ఉండడంతో అందరూ వీటిపైనే ఆసక్తి చూపిస్తుంటారు. ఇది ఇలా ఉంటే తరచూ జరిగే రైళ్ల ప్రమాద ఘటనలు అందరినీ ఆందోళనకు గురిచేస్తున్నాయి. కొన్ని సందర్భాల్లో రైల్వే శాఖ నిర్లక్ష్యం, లోపాలు స్పష్టంగా కనిపిస్తుంటాయి. తాజాగా జన్మభూమి ఎక్స్ప్రెస్కి ప్రమాదం జరిగింది. ట్రైన్ స్టార్ట్ అయ్యి కొద్ది దూరంగా వెళ్ళగానే రైలుకున్న బోగీలు ఊడిపోయాయి. మరి ఆ వివరాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. రెండు Telugu రాష్ట్రాల్లో నిత్యం వందల ట్రైన్లు నడుస్తుంటాయి. అలాంటి వాటిల్లో ఒకటి లింగంపల్లి నుంచి విశాఖపట్నం వెళ్లే జన్మభూమి ఎక్స్ప్రెస్. ఈ రైలు రోజు లింగంపల్లిలో ప్రారంభమై విశాఖపట్నం వెళ్తుంది. లింగంపల్లి నుంచి బయలుదేరి నల్గొండ, మిర్యాలగూడ, గుంటూరు, విజయవాడ, రాజమండ్రి మీదుగా విశాఖపట్నం చేరుకుంటుంది. అదేవిధంగా జన్మభూమి ఎక్స్ప్రెస్ విశాఖ నుంచి లింగంపల్లి కూడా వెళ్తుంది. అలానే ఈరోజు విశాఖ నుంచి లింగంపల్లి వెళ్లేందుకు ఈ రైలు సిద్ధమైంది. అయితే సాంకేతిక లోపంతో జన్మభూమి సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ సాంకేతిక సమస్యతో నిలిచిపోయింది. విశాఖపట్నం నుంచి రైలు బయలుదేరిన కొద్దిసేపటికి ఆగిపోయింది. విశాఖ రైల్వే స్టేషన్ ప్లాట్ఫామ్ నుంచి బయలుదేరిన 2 నిమిషాలకే గార్డు ఎర్రజెండా ఊపి ఆపేశాడు. ఆ రైల్లోని ఏసీ బోగీల లింకు తెగిపోయిందని అక్కడి అధికారులు గుర్తించారు. దీంతో రైలును కాసేపు ఆపేయాల్సి వచ్చింది. బుధవారం ఉదయం 6:20 విశాఖపట్నంలో బయలుదేరాల్సిన రైలు ప్రారంభమైన కాసేపటికే ఏసీ బోగీల లింక్ ఊడిపోయింది. వెంటనే అప్రమత్తమైన విశాఖపట్నం రైల్వే సిబ్బంది తిరిగి విశాఖ స్టేషన్కు తీసుకొచ్చారు. సాంకేతిక సమస్యతో ఏసీకి సంబంధించిన 2 బోగీలు రైలు నుండి ఊడిపోయాయని అధికారులు తెలిపారు. సమస్యను పరిష్కరించి తిరిగి రైలు ప్రారంభిస్తామని చెప్పారు. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి. Thanks for watching friends.